నువ్వు నిజంగా అతన్ని ప్రేమించావా? అంత ప్రేమించిన దానివి అతను ఎందుకు అనుమానించావు?
నేనేం అనుమానించలేదు, అతనే అబద్ధం చెప్పాడు.
సరే, అబద్ధమే చెప్పాడు. ఎందుకు చెప్పాడు? నిన్ను పెళ్లి చేసుకోవాలనే కదా, నిన్ను వదులుకోలేకే కదా. నిజమైన ప్రేమ అందరికీ దొరకదు, అదృష్టం ఉండాలి. అది నీకు దొరికింది. ఉద్యోగం పర్మనెంటా కాదా అన్నది ముఖ్యం కాదు, ప్రేమ పర్మనెంటా కాదా అన్నది చూసుకోవాలి. నా మాట విని వెళ్ళి అతనికి సారీ చెప్పే.
మరి మా నాన్న వాళ్ళు?
కలిసి బతకాల్సింది మీరిద్దరు, మీ నాన్న వాళ్ళ నాన్న కాదు. వెళ్ళు. ఇంకా ఆలస్యం అయితే నువ్వు క్షమాపణ చెప్పినా అతను ఒప్పుకోకపోవచ్చు. ఇంకా ఆలోచిస్తావేంటి? వెళ్ళు.
కిరణ్, నేను నీకు సారీ చెప్పడానికి రాలేదు. చావైనా బతికైనా అది నీతోటే అని చెప్పడానికి వచ్చాను.
ఆగు! ఏం పెళ్లి కూతురా, ఏంటి మళ్ళీ మావాడితో నాటకాలు ఆడుతున్నావు?
ఏమే నీకేమైనా పిచ్చెక్కిందా? వాడి దగ్గర రావాల్సిన కర్మ నీకంటే వాడు కాకపోతే వాడి తలలో జేజమ్మని తీసుకొచ్చి పెళ్లి చేస్తా.
ఏ జమ్మతో చేసుకుంటావా ఆ జమ్మతో చేసుకుంటావా మాకెందుకయ్యా? మీరెన్ని నాటకాలైనా సరే ఈ పెళ్లి మాత్రం జరగదు.
హే, నాటకాలు ఆడాల్సిన కర్మ నాకేంట్రా? నువ్వే వచ్చి నా కాళ్ళు పట్టుకున్నా సరే ఈ పెళ్లి జరగదు.
ఆగండి, మా పెళ్లి జరుగుతుంది. మీ పంతాలు పట్టింపులు మాకు అనవసరం. మాకు మా ప్రేమే ముఖ్యం. అరే, తన తప్పు తెలుసుకుంది, సారీ చెప్పింది, ఇంకేంటి? మీరంతా ఇలా మొండికేసి కూర్చుంటే లైఫ్ లాంగ్ తనకు దూరం అయిపోతాను. మీరొప్పుకున్నా ఒప్పుకోకపోయినా మేమిద్దరం పెళ్లి చేసుకుంటున్నాం.
బా
ఓ.
గాలి గన్నారావు స్పీకింగ్.
గంధ జగన్ స్పీకింగ్. ఆ గాలి వార్తలు చెప్పేది నువ్వేనా?
వీడికి తెలిసిపోయిందమ్మా. నేనేనయ్యా. ఏంటి విషయం?
ఆ Varsham ఎప్పుడు వస్తుంది?
ఇప్పట్లో రాదయ్యా.
యా, ఎందుకని?
చూపుడు వేలు పట్టుకుంటే అంతేనయ్యా, రాదు.
సరిగా చెప్పా.
రాగ నలభై ఎనిమిది గంటల్లో రాష్ట్రం పొడిగా ఉంటుంది, నిర్భయంగా బట్టలు ఆరేసుకోవచ్చు, ఒడియాలు కూడా ఎండబెట్టుకోవచ్చు.
మరి చల్లటి బీరేసుకోవచ్చా?
నీ ఇష్టం వచ్చిందాన్ని వేసుకోవచ్చు, నన్ను వదిలేయచ్చు.
సర్లే కానీ నలభై ఎనిమిది గంటల తర్వాతైనా Varsham వస్తుందా?
చాలా చిక్కు ప్రశ్న అయ్యా. ఒక నిమిషం ఉండు, ఒక వేలు పెట్టుకో, ఒక వేలు పెట్టుకో. వస్తుందయ్యా, నలభై ఎనిమిది గంటల ఆరు నిమిషాల ఎనిమిది సెకండ్లు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
గ్యారంటీగా వస్తుందా?
నా వేలు ఎప్పుడు నన్ను మోసం చేయదు. బాబు, ఇన్ని వెధవ ప్రశ్నలు అడిగావు కదా, నేను ఒక్కటి అడుక్కోనా?
అడుక్కా.
ఇంతగా అడుగుతున్నావు Varsham గురించి, ఏం విత్తనాలు ఆటావు బాబు?
ఒరే, ఏం విత్తనాలు నాటారని అడుగుతున్నాడు రా.
ప్రేమ విత్తనం అని చెప్పు.
ప్రేమ విత్తనాలు.
ప్రేమ విత్తనమా?
Yeah, love seeds. Phone పెట్టా.
ఒరేయ్, నలభై ఎనిమిది గంటల తర్వాత వర్షం వస్తుందంటరా.
విన్నాం.
అలాగే ఉంటది.